ఓయ్, మ్యాట్రిమోనీలో ఒక మ్యాచ్ చూశాను. అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. 3 months బ్యాకే తన హస్బెండ్తో డివోర్స్ తీసుకుంది. మంచి లైఫ్ పార్ట్నర్ కావాలని ప్రొఫైల్ పెట్టింది.
పెళ్ళి అయిపోయిన అమ్మాయిని పెళ్లి చేసుకోమంటావా?
నువ్వేమైనా యంగ్ బాయ్ అనుకుంటున్నావా? నువ్వు పెళ్ళైనడువేగా. నువ్వెలా నీ వైఫ్తో సపరేట్ అవ్వాలనుకుంటున్నావో తను కూడా అలాగే విడిపోతుంది.
హలో, నేను నా వైఫ్తో సపరేట్ అవ్వాలనుకోలే, నా వైఫే నాతో సపరేట్ అవ్వాలనుకుంటుంది.
ఇప్పుడేంటి, తనకేం చెప్పాలి నేను? వద్దని చెప్పాలి అంతేగా? సరే. హలో, ఫోన్.
నాకా? ఎవరు?
మ్యాచెస్ చూస్తున్నా కదా, దాంట్లో ఒక అమ్మాయి నీతో మాట్లాడాలంట.
హలో, హాయ్ అండి. అవునండి నేనే. వంటంతా అయిపోయిందా? మరి భోంచేశారా? అంటే ఇప్పటి వరకు ఆలస్యం అయిపోయింది కదా. చేయలేదా? ఎందుకండి?
హలో, నేను మాట్లాడమన్నాను, సొల్లు కబుర్లేమల్లా.
ఆవిడేదో చెప్తుంటే వింటున్నా.
అయినా తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు? నేనేం మాట్లాడమని చెప్పాను, నువ్వేం మాట్లాడుతున్నావు?
అది క్యాజువల్గా ఏదో మాట్లాడా తప్ప. అయినా తనకేదో కుజదోషం ఉందంట, పెళ్లి చేసుకుంటే హస్బెండ్కి హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. అదే చెప్తుంది, అదే వింటున్నా.
నువ్వేం చెప్పావు?
నాకు అలాంటివి నమ్మకం లేవండి అన్నా.
అయినా ఈ సంబంధం వద్దులే, రిస్క్ ఎందుకు?
ఏయ్, నేను అలాంటివి నమ్మను.
వద్దని చెప్పాను కదా, వదిలేసేయ్. నీకు ముందే చెప్తున్నా, ఆ అమ్మాయి గురించి నాకు అసలేం తెలీదు. ఉద్యోగం ఉందా లేదా అసలు నాకేం తెలీదు అని ఇక్కడికి వచ్చాక మాట్లాడదామని చెప్పా, సరేనా? ఏదైనా తేడా వస్తే నన్ను మాత్రం అనకూడదు. పద.
ఏడవడు? పద. మీరు
వాళ్ళ ఆయనండి.
ఆవిడకి ఆల్రెడీ పెళ్ళైపోయిందా?
పెళ్ళి అయితే కదండి మొగుడిని నేనున్నాను. ఈయనేనా మీ ఆయన? మా ఆవిడ కాబోయే ఆయన.
హా.
తమ్ముడు బాగున్నాడు.
మీరెందుకు విడిపోవాలనుకుంటున్నారు?
మీరెందుకు విడిపోతున్నారు? కొమ్మదీసి తాగేసి వచ్చి రోజు కొడతాడా? అలాగైతే మా ఆవిడనేమను.
లేదండి, ఆయనకి ఎలాంటి అలవాట్లు లేవు.
మరి అనుమానిస్తాడా? ఇలాగైనా మా ఆవిడనేమను.
అయ్యో లేదండి, ఆయన చాలా మంచి పర్సన్. He respect women. మీరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారో చెప్పలేదు?
విడిపోక తప్పట్లేదు.
అర్థం కాలేదు.
మా ముత్తాత గారికి ఇద్దరు పిల్లలు, మా తాతగారికి ఇద్దరు పిల్లలు, మా నాన్నగారికి కూడా ఇద్దరు పిల్లలు. కాబట్టి వంశపారపర్యంగా నేను కూడా రెండో పెళ్లి చేసుకుందామని.